నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 3 నెలల తర్వాత మళ్ళీ పాఠశాలలు ప్రారంభమైనట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో ఈ రోజు నుంచి కువైట్లో పాఠశాలలు క్రమం తప్పకుండా తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి అధికారులు తెలిపారు. 2024-25 కొత్త విద్యా సంవత్సరంలో 5 లక్షల కంటే ఎక్కువ మంది విద్యార్థులు కువైట్లోని పాఠశాలలకు హాజరవుతారని చెప్పి, అలాగే వారిని స్వీకరించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. మొదటి రోజు 70,000 మంది విద్యార్థులు ఈ రోజు హాజరవుతారని చెప్పేసి, అలాగే ఆ తర్వాత కిండర్ గార్డెన్లో 26,000 మంది, ఆ తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో మొదటి తరగతిలో 44,000 మంది విద్యార్థులు ఉన్నారని చెప్పి, అలాగే రాబోయే రోజుల్లో మొత్తం 5 లక్షల మంది విద్యార్థులు కువైట్లోని పాఠశాలల్లో హాజరు కానున్నారని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే సోమవారం ఈరోజు మొదటి గ్రేడు ప్రారంభం కానుందని చెప్పి, మంగళవారం గ్రేడ్ 2, బుధవారం కిండర్ గార్డెన్ స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. అలాగే రోడ్లపైన ఏర్పడే విపరీతమైన ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సిద్ధమవుతూ ఉంది. కువైట్లో ఉన్న ప్రవాస డ్రైవర్లు మరియు కువైటీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కువైట్లోని ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని చెప్పి, రోడ్ల మీద అడ్డదిడ్డంగా వెళ్లకుండా ట్రాఫిక్ చట్టాలను గౌరవించి ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా డ్రైవింగ్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకే సమయంలో లక్షల కార్లు కువైట్లోని రోడ్లపైకి వస్తాయి కాబట్టి ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలందరూ తమకు సహకరించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో, పురుషులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజు నుంచి స్కూల్ డ్యూటీలు ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా వెళ్ళి రావాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.